అంటే ఇది ఎవరు రాజకీయ నాయకులు కావాలని మీరు ఇక్కడ కట్టండి ఫ్లెక్స్లు అని చెప్పం మేము. మీరు కడుతున్నారు, కట్టినప్పుడు అది చూసి మీరు ఇప్పించాలి. లేదంటే ఆ పోల్స్కి కట్టిన దానివల్ల యాక్సిడెంట్లు అవుతాయి. మిగతా అన్నీ ఏం జరిగినా పర్వాలేదు, మనుషులకి ప్రాణాంతకం అయ్యేంత వరకు మనం ఫ్లెక్స్లు కట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఎక్కడ కూడా ఎలక్ట్రిక్ పోల్కి ఏ మండలంలో కూడా ఎలక్ట్రిక్ పోల్కి అనేది ఫ్లెక్స్లు కట్టనే కట్టద్దు. మీ దగ్గర అసలే కట్టించబాకండి.
సార్.
మొత్తం డివైడర్లకి ఎలక్ట్రిక్ పోల్స్కి ఫ్లెక్స్లు కట్టకూడదు అంతే.
సార్, 8వ ఐటెం పెట్టున్నారు. ఈ కాలువ ఎక్కడుంది? 8వ ఐటెం పెట్టాడు. ఈ కాలువ ఎక్కడుంది? ఇది మున్సిపల్ సంబంధమా? ఈ కాలువ ఎక్కడ ఉందో చెప్పండి సార్ నాకు.
అన్న, ఒకటో వార్డులో నాగరాజు, ఇప్పుడు ఈ కట్టుబడిపాళెంలో ఇంతకుముందు నుడా గ్రాంట్లో కట్టారు, గుర్తుందా? వడ్డిపాళానికి కట్టుబడిపాళానికి మధ్యలో అక్కడి నుంచి లేఅవుట్లో నుంచి రెండు చీలికలు వస్తాయి. అటు పక్క నుంచి మీ కట్టుబడిపాళెం ఆనుకొని ఒకటి, ఈ వడ్డిపాళానికి ఆనుకొని ఒకటి, రెండు కలిసి అటు ఫీల్డ్స్లోకి వెళ్ళిపోతాయి, నాలుగో లేఅవుట్లోంచి వెళ్ళిపోతాయి. అట్లానే అన్న ఇప్పుడు నేను చెప్తానన్నా, నేను చెప్పని అన్నా, నువ్వు అడిగినావు కదా, నేను చెప్తున్నానన్నా.
ఒకటి సార్, 1, 3, 13, 19, 20 చెప్పండి.
ఈ ఒకటో వార్డులో ఏ అయితే నుడా గ్రాంట్లో కట్టారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సిల్ట్ అట్నే ఆగిపోయింది. రామచంద్రపురంలో అయితేమి, ఒకటో వార్డులో అయితేమి దాన్ని తీయడానికి పెట్టింది అది. ఈ కచ్చకాలం తీసేసి తర్వాత వచ్చేసి పంచేడు అది ఒవ్వేరులో ఎస్టీ కాలనీ ఆనుకొని ఒక డ్రైన్ కట్టారు గతంలో. ఆ డ్రైన్లో నీళ్లు అటు పంపించాలని మనోళ్ళు అంటారు. గతంలో అటు పంపించకుండా దాన్ని ఏం చేశారు, అటు పంపించే మార్గం కూడా లేదు, అవి రెండు తీసుకొచ్చి సెంటర్లో ఒక పైప్ వేసి ఇటుపక్క పొలాలు లేక ఉన్న కాలువని మరి అది మలిదేవలే పోవాలన్నా అది మనోళ్ళు ఆగుకున్నారు. అది ఆ కాలువ కోసం కూడా పెట్టారు. అది మీరు అన్నట్టు 13లో కూడా కొన్ని అక్కడక్కడ సిల్ట్ మాది పెట్టలేదు, మా వాటి పెట్టలేదు అని కూడా అంటారు. కాబట్టి అది జనరల్గా పెట్టిందన్నా ఏదైతే రికార్డ్ చేస్తారో దాన్నే ఇస్తారు.
సార్, నేను ఎక్కడ అంటే స్పెసిఫికేషన్ పెట్టాలి సార్. ఫలానది నుడా కాలంలో తీయాలా, లేదు గుడపల కాలం అని పెట్టారు కదా.
ఇది వరకు జరగవు సార్.
అంటే దీనికి కూడా ఒక పేరు పెట్టాలా? దీనికి ఏం పేరు పెట్టకుండా ఇచ్చారు.
పెట్టిద్దాం, నామీకల్చర్ పెడతాం
పెట్టాలా? పెట్టకుండా మీరు కానీ యాక్చువల్గా పీడబ్ల్యూడి
అన్నా, మనం వాడుకునేదే పీడబ్ల్యూడి కాలువలు కదన్నా.
సార్ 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 నేను చెప్పేది పీడబ్ల్యూడి సార్. నువ్వు చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా చేసినట్టు బిల్ రికార్డ్ చేసుకుని బిల్ చేసుకుంటారు.
అట్ట అనుకుంటే మీరు మొన్న చేసింది కూడా పెట్టుకొని ఉంటారన్నా, మీరు చేశారు కదా, పెట్టుకొని ఉంటారా అంటున్నాను.
ఎస్ సార్, నేను అడగలేదు సార్. సార్ ఏమో ఎంక్వైరీ చేయండి, పెట్టుకొని ఉన్నారో ఏమో ఎంక్వైరీ చేసుకోండి. నాకేమైనా ఇచ్చి మేమేమైనా తీసుకున్నామేమో అడగండి, దానికే రైట్.
మనకు అవసరం కాబట్టి తప్పదు. మీ లే అటాని అనడం లేదన్నా. మీరు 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 నేను అది అనడం లేదన్న.
మీకు సార్ సబ్జెక్ట్ డైవర్షన్ చేయబాకండి. అడిగిన దానికి చెప్పండి అని అడిగింది సార్.
ఇప్పుడు మనకు అవసరం కాబట్టి పీడబ్ల్యూడి కాలువైనా మనం తీయాలి తప్పదు కదా.
సార్ నేను సార్ ఆదాయం పీడబ్ల్యూడి కాలంలో హ్యాండ్ ఓవర్ చేసుకోండి. మీరు దేనికి సార్?
హ్యాండ్ ఓవర్ చేయమన్నారన్న, అడిగాం.
ఇప్పుడు దేనికి సార్? పంచాయతీలో ఉండగా 2 కాలంలో మున్సిపల్కి పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేశాం.
హ్యాండ్ ఓవర్ చేయమన్నారు, మనం లెటర్ పెట్టాం, ఇరిగేషన్ వాళ్ళకు కూడా లెటర్ పెట్టాం.
మేము లెటర్ పెట్టి శాంక్షన్ చేసి తెచ్చిచ్చాం సార్.
మాకు మెయింటెనెన్స్ కోసం ఇవ్వని నన్ను అడిగితే ఎస్సీ గారు సుప్రీం కాదు కదా, ఇప్పుడు ఇచ్చినా కూడా క్యాన్సిల్ అయిపోతున్నాయి అన్న.
గత పంచాయతీలో మెయింటెనెన్స్కి ఇచ్చారు సార్. ఇచ్చి నేను తెచ్చాను సార్.
ఎందుకంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అన్న, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము వాటర్ బెడ్స్ దేనికి ఇవ్వము, ఏ పర్మిషన్ ఇవ్వము అని చెప్పినారన్న.
మరి ఇచ్చినా కూడా సరే సార్.
అయినా నేను లెటర్ పెట్టా, మాకున్న 5 కాలువలు మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని ఇవ్వమని చెప్పినారు.
ఇవని చెప్పినప్పుడు వాళ్ళ చేతనే గ్రాంట్ పెట్టించి చేయించాలి సార్. వాళ్ళ చేతనే గ్రాంట్ పెట్టించి చేయించాలా.
మనం వాడుకుంటున్నాం కదా,
మన ఎమ్మెల్యే గారిని అడగండి సార్. ఎమ్మెల్యే గారు చేస్తారు కదా, ఎమ్మెల్యే గారు చేస్తారు కదా. ఎమ్మెల్యే గారు నోటికి చెప్పుంటే చేయిస్తారు కదా, చేయిస్తారు కదా.
మాట్లాడదాం.
మళ్ళీ మున్సిపల్లో ఉండు ఉండు ఉండు
ఒకరోజు అపాయింట్మెంట్ ఇండి మా అందరికీ వచ్చి కూర్చొని ఆడే మాట్లాడుకున్నాం.
అయిందా?
మీరు నవ్వబాకండి, మీరు చెప్పండి, నేను అడుగుతా.
గ్రాంట్ ఎప్పుడు కావాలంటే
మీరు చెప్పండి, ఉన్నాయి ఉండండి. అవదు, చాలా ఉన్నాయి.
తొమ్మిదో అంశం
సార్ ఒక నిమిషం, ఇది జరిగిందా జరగలేదు సార్?
ఉండు ఉండు ఉండు
ఏదినా
ఇది ఇప్పుడు మీరు పైన 8వ కాలం ఆ కొర ఉంటే వెట్ట మన బండి వచ్చింది కదా, మన బండి చేత తీర్చండి సార్.
1వ వార్డులో వరకు జరిగి ఉందన్న. సరే.
తర్వాత నాగమాంబపురం కాలువ ఆల్రెడీ ఇప్పుడు మనకి టెండర్స్ అయ్యండి, ఇరిగేషన్ మీద టెండర్స్ అయ్యండి. దాన్ని ఆల్రెడీ మనకి అది పారుదల కాలువ, అది ఇరిగేషన్ కాలువ సార్, అది జనరల్ కాలువ మన
నాగమాంబ రేబాల్
ఏ కాలువ?
నాగమాంబపురం కాలువ అది
నాగమాంబ.
అవును మేడం.
రేబాల్ రేబాల్ కాలువ
అది ఇప్పటికి ఆ జెండా దిబ్బ రోడ్ నుంచి మన సదరం చాలా వరకు తీయలేదు మేడం.
ఇది కాదు సార్. నాగమాంబపురం కాలువ అంటే శాంతినగర్లో నుంచి వస్తుంది సార్, బెల్ల కాలువలో కలుస్తుంది.
అది ఎట్టుందంటే తుఫాన్ అప్పుడు చెట్లన్నీ పడిపోయి మాకు ఎల్ల వస్తుంది మేడం, దానికి తీయలేదు మేడం.
మొన్న మనం తీయలేదా?
అంటే ఇప్పుడు కాదు, అంటే మన పంచాయతీలో మాత్రం చేశారు మేడం.
ఎందువల్ల?
శివన్ ఒకసారి ఒకసారి చేశారు.
మన పీరియడ్లో మన ఎల్లలో వరకు చేసాము.
ఇప్పుడు అదే కాలువ బండి దిక్కుండా, బండి కాలువలో దిక్కుండానే పై పైన ఆకు మాత్రం తీసి బయట వేసి దానికి 5 లక్షల రూపాయలు మాత్రం బిల్లు పెట్టున్నారు మేడం. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇరిగేషన్ వాళ్ళు
బిల్లు పెట్టలేదన్న.
సార్ ఆమోదం కొరకు ఏమని పెట్టారు?
అడిగా, ఇరిగేషన్ వాళ్ళు అడిగితే మేము టెండర్లు వేసి ఉన్నాం దానికి అని వాళ్ళు టెండర్లు మాత్రం మేము వేసి ఉన్నాము, 4 రోజులు చేస్తామని మాత్రం వాళ్ళు చెప్పారు మేడం.
ఆమోదం కొరకని పెట్టారు, ఇంకో దాన్ని పెట్టలా. చూసి తర్వాత చేస్తామని ఆమోదం కొరకు సంతకం పెట్టిన తర్వాత ఆమోదమే కదా.
ఇదే కాదు, ఈ గుడపల్లి కాలువ చేస్తే చుక్క నీళ్లు, అంగుళం నీళ్లు తగ్గితే ఒట్టు మేడం.
తర్వాత మీరు ఎవరికి ఇచ్చారు? మేము చూడం కదా.
వాళ్ళు 5 లక్షలకు పని చేశారు, ఇప్పుడు చేసామని చెప్తున్నారు.
अभी है उसे
అంగుళం నీళ్ళు తగ్గినామో మన స్టాఫ్ని ఎవరినైనా పంపించండి, ఏ కాలువ అయినా.
నెక్స్ట్ వరకలా కాయితే జగాలు నకాలు మీరు.
ఈ 5 లక్షలు చేసిన వరకు ప్రతి కాలువ అదే పరిస్థితి
అవును, ఇప్పుడు మనం చేసాం కదా సార్ కొన్ని కాలువలు, అవి దీని కిందికి రాలేదా?
తీసామమ్మా, కొన్ని వర్షం వల్ల కొన్ని ఆగి ఉన్నాయమ్మా. సగం వర్క్ చేస్తున్నారు, ఇంకా
మీరు చేసింది కాదు, మేము చేయించింది ఫౌండేషన్ కాలువలు కాదు, కుర్చీలో చేయలేదా?
కాలువలో పెట్టారు చెప్పండి.
అడిగాము, మల్లిదేవి అడిగాను, మల్లిదేవి వరకు అడిగానమ్మా, తర్వాత పంపిస్తాను.
మళ్ళీ
మేడం.
చేస్తాను.
నాగమాంబపురం దయచేసి, ఎందుకంటే దానివల్లనే మా పార్థాలు కాదు యాక్చువల్గా, అది మా చాలా మీద కనుక ఎల్ల వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ఎందుకంటే వరి కోతలు పోయాలన్నా వరి నాట్లు వేయాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే తుఫాన్ వచ్చినప్పటి నుంచి చెట్లు పడిపోయాయి, దాంట్లో మొత్తం ఆకను కాలువ ఆడ ఉందా అన్నట్టుగా ఉంది అక్కడ పరిస్థితి.
అది ఎవరు చేయాలి? ఇరిగేషన్.
ఇరిగేషన్ వాళ్ళు మొన్న అడిగాను మేడం, ఏఈ గారిని అడిగితే టెండర్లు అయ్యి ఉండేమో ఒక వారం 10 రోజులు వారం తగ్గితే చేస్తాం. ఇప్పుడు ఆల్రెడీ నారేతలు కూడా వేసి ఉన్నారు, కానీ ఇప్పుడు కూడా ఇబ్బందికరమైన అది వరద ఇక్కడ నాగమాంబపురం పోద్ది మేడం, అది సదరం చేప నుంచి. అది దయచేసి కొంచెం చేయండి.
చెప్పండి సార్, ఇంక రండి.
9న బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ 15వ ఆర్థిక సంఘం ద్వారా 2022-23 సంవత్సరంకు రెండవ విడతగా టైడ్ గ్రాంట్ కొరకు 84,49,213 రూపాయలు మరియు అన్టైడ్ గ్రాంట్ కొరకు 56,32,808 రూపాయలు మంజూరైనవి. సదరు నిధులను ఈ క్రింది సూచించిన పనుల కొరకు కేటాయించుటకు చైర్పర్సన్ బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ వారి ముందస్తు అనుమతి మంజూరు చేసి ఉన్నారు. కావున చైర్పర్సన్ గారి చర్యను రాటిఫికేషన్ నిమిత్తము కౌన్సిల్ ముందు ఉంచడమైనది. Amount proposed for CC charges 55,20,000.
CC charges అని కాదు.
కరెంట్ ఛార్జీలు.
చిన్న మాట. చిన్న మాట.